ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. August మాసంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, మిథున రాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే వీరికి ప్రధానంగా ఇక్కడ ఈ మాసం అంతా కూడా మనం గమనించామంటే మెయిన్గా మూడు నాలుగు విషయాల చుట్టూ తిరుగుతూ ఉంటారు. సరే, ఆ మూడు నాలుగు విషయాలు ఏమిటి అనేవి మనం గమనిద్దాం. ఒకటో విషయం ఏమిటి అని అంటే బేసిక్గా వీళ్ళ ఆలోచన తీరు అంతా కూడా ప్రతిదీ కూడా ఉద్యోగం కానీ వ్యాపారంతో కానీ లింక్ చేస్తూ ఉంటారు. నాకు కుదురుతుంది, కుదరదు, లీవ్ దొరుకుతుంది, దొరకదు, అవుతుంది, అవ్వదు, ఇలా అన్నమాట. సో ప్రతిదీ కూడా మీ యొక్క ఉద్యోగ వ్యాపారాలతోటి ఎటువంటి పని అనుకున్నా కూడా దాన్ని మీ ఉద్యోగ వ్యాపారాలతోటి లింకప్ చేస్తూ ఉంటారు. లేదా ఒక మాట చెప్పాలంటే ప్రతిదీ కూడా కుటుంబ సభ్యులతోటి లింకప్ చేస్తారు. ఏ ఏది ఎటువంటి విషయం మాట్లాడినా కూడా ఉద్యోగంతో అన్నా లింకప్ చేస్తారు, వ్యాపారంతో అన్నా లింకప్ చేస్తారు, లేదా మీ యొక్క కుటుంబ సభ్యులతోటి లింకప్ చేస్తూ ఉంటారు. ఇది ఒకటో విషయం. రెండో విషయం ఏమిటి అని అంటే ప్రతిదీ కూడా కొంచెం కష్టపడితే తప్ప రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉండదు. కాబట్టి ఏమవుతుందంటే కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాల్సిన సందర్భాలు అనమాట. కాబట్టి ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడుతూ ఉంటారు. సరే, దేని గురించి మీరు ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడతారు అంటే ఆర్థికపరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడుతూ ఉంటారు. అంటే ఖర్చులు విపరీతంగా ఉన్నాయనుకోండి, ఆ ఖర్చులు తగ్గించుకునేందుకు ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడతారు. అలాగే సంతానం గురించి అంటే వారి యొక్క విద్య గురించి కానీ, వారి ఉద్యోగం గురించి కానీ, వారి వివాహం గురించి కానీ, వారి సెటిల్మెంట్ గురించి కానీ మీరు ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడతారు. అయితే మీ సంతానానికి కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాగే మీ సంతానం విద్యార్థులు ఎవరైనా ఉన్నా, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా, లేకపోతే ఏమైనా సరే వారు ఎటువంటి ప్రయత్నం చేస్తున్నా కూడా వారికి ఏమవుతూ ఉంటుందంటే కొంచెం పనులన్నీ కూడా ఆలస్యంగా పూర్తవుతూ ఉంటాయి. లేకపోతే అనుకున్నంత బాగా వాళ్ళకి రిజల్ట్స్ వచ్చేందుకు కూడా అవకాశం కనిపించట్లేదు. కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఖచ్చితంగా ఉంటాయి. ముఖ్యంగా మీ సంతానం కనుక ఏదైనా ఏదైనా సరే ఒక ప్రాపర్టీ లాంటిది తీసుకోవాలి అని అనుకుంటే ఫైనాన్షియల్గా కూడా వారు కొంచెం ఎక్స్ట్రా స్ట్రగుల్ చేయాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఇలా అనమాట. వారు ఏదనుకుంటే అది దాని మీద వారు ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటూ ఉంటుంది. ఇంకా తర్వాత విషయం ఏమిటి అని అంటే ప్రతి దానిలోనూ కూడా మీరు ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటారు. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రతి విషయంలోనూ కూడా ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. ఈ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉండేటప్పటికీ ప్రతి పనిలోనూ కూడా మీరు ఒక చేయి వేయాల్సి వస్తుంది. ఆ తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉంటుందా అని చెప్పి మీ ఆలోచన కూడా అదే విధంగా వెళ్తూ ఉంటుంది. అంటే పాజిటివ్గా ఉంటే పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు, నెగటివ్గా వెళ్ళిందనుకోండి నెగటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఎటువంటి పనులు తలపెడుతున్నా లేకపోతే ఎవరికైనా సరే మీరు హెల్ప్ చేస్తున్నా దాని మీద మీరు ఎటువంటి రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయకండి. మీరు దీన్ని మీరు పని చేయాలనుకున్నారు, హెల్ప్ చేయాలనుకున్నారు, మీరు హెల్ప్ చేస్తున్నారు, అలా ఆలోచించండి. ఇంకా తర్వాత విషయం ఏమిటి అని అంటే, ఎప్పుడైతే ఈ సంతానం మీద వారి ఎడ్యుకేషన్ ఇవన్నీ అయిపోయాయి కనుక ఉద్యోగ వ్యాపారస్తుల గురించి కూడా మనం కొంచెం మాట్లాడుకుందాం. ఉద్యోగ వ్యాపారస్తుల దగ్గరకు వచ్చేటప్పటికి వ్యాపారస్తులకైతే కొంచెం చిన్న చిన్న మార్పులు, అలాగే ఆర్థిక పరంగా కూడా కొంచెం చికాకులు అయితే కనపడుతున్నాయి. అలాగే పనులు ఏవి కూడా మీరు అనుకున్నంతగా, అంటే బిజినెస్ ఏదైతే ఉంటుందో మీ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా అది ముందుకు వెళ్ళదు. ఇంకా ఉద్యోగస్తుల గురించి ఎవరైతే బిజినెస్ ఉద్యోగస్తులు ఉంటారో, ఎవరైతే ప్రాజెక్ట్స్ ఇలాంటివన్నీ చూస్తూ ఉంటారో వారికి మాత్రం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందనే నేను చెప్తున్నాను. అంటే వారికి లే ఆఫ్స్ ఉండొచ్చు, లేకపోతే బెంచ్ మీదకి రావచ్చు, లేకపోతే ఇచ్చిన పని పూర్తిగా ఉండకపోవచ్చు, లేదా మీరు అనుకుంటున్న విధంగా చేతికి మీ పని రాకపోవచ్చు, ఆర్ మీరు చేస్తున్న పనిలో మీకు అంత సానుకూలత ఉండకపోవచ్చు. కాబట్టి ఈ పీరియడ్ మాత్రం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే ఈ మాసం అంతా కూడా ఈ ఇబ్బంది కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇంకా తర్వాత విషయం ఏంటంటే కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో, అంటే ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన ఉన్న కోర్టు విషయాలు అనుకుందాం, లేకపోతే ఎవరైతే పార్ట్నర్స్ ఉంటారో వారి మధ్యన ఏమైనా సరే ఎవరైతే పార్ట్నర్స్ ఉంటారో వారి మధ్యన ఏమైనా ఆర్థికపరమైన విషయాలలో ఇబ్బందులు గనక ఉంటే అలాంటివన్నీ కూడా ఇవి ఇంకా కొంత మీకు పోస్ట్పోన్ కూడా అవుతూ ఉంటాయి. అలాగే ఇవి అవ్వడానికి కూడా మీకు కొంత సమయం అయితే పడుతుంది. కాబట్టి ఇది కూడా మీరు గమనించాలి. కాబట్టి మొత్తం ఈ ఇందాక మనం చెప్పుకున్న వాటి చుట్టూరానే తిరుగుతూ ఉంటుంది. ఇంకా వేరే విషయాల మీదకి వెళ్ళేందుకు అవకాశాలు పెద్దగా మనకి కనిపించటం లేదు. ఇంకా అనేక విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంటుందనే చెప్పుకోవచ్చు. అలాగే ప్రధానంగా సంతానము, వారి ఎడ్యుకేషను, లేకపోతే వాళ్ళ సెటిల్మెంటు, ఆర్థికపరమైన విషయాలు, ఉద్యోగ వ్యాపారాలు, వీటి మీదనే మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా కనపడుతూ ఉంటుంది. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? వీరు మాత్రం ఏం చేస్తూ ఉంటారంటే సాధారణంగా ఇక్కడ శనేశ్వరుడికి సంబంధించి మీరు హోమం చేయించుకోవటము, అలాగే నల్ల నువ్వులు దానం ఇవ్వటము, ఇవి ఒక కేజీ ఒక వన్ అండ్ హాఫ్ కిలో ఇవ్వచ్చు. అలాగే నల్లని వస్త్రాన్ని దానం ఇవ్వండి. దీంతో పాటు శివునికి అభిషేకం చేయించండి. అనారోగ్య సమస్యలు ఉన్న వారికి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది మాసం అంతాను. కొంత మెడికేషన్ లాంటిది తీసుకుంటూ ఉంటారు, రిలీఫ్ కూడా వస్తుంది, కానీ కొంచెం సమయం పడుతుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. మెల్లగా రిలీఫ్ అనేది వస్తూ ఉంటుంది కనుక మందులు వాడగా వాడగా మీకు కొంచెం బెటర్మెంట్ అనేది కనపడుతూ ఉంటుంది. ఇవి మిథున రాశి వారి ఫలితాలు. శుభం.